hi అండి, welcome to Heartys Kitchen. ఈరోజు కొబ్బరి అన్నం టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. కొబ్బరి అన్నం హెవీగా చేసుకోకుండా స్పైసెస్ అనేవి తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే కొబ్బరి అనేది హెవీ అండి. సో అందుకని కొబ్బరి అన్నం ఎప్పుడు కూడా లైట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ రెండు గ్లాసుల రైస్ నేను ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకున్నానండి. తర్వాత వచ్చేసి ఒక కప్పు అంటే ఒక ఫుల్ టెంకాయని నేను ఇక్కడ తురిమి పెట్టుకున్నాను. అది మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని మనం ఆ వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. మనకి ఎంత వాటర్ కావాలనేది మనం యాడ్ చేసుకుంటూ ఆ కొబ్బరి పాలు అనేది మనం ఫిల్టర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను నాలుగు గ్లాసుల కొబ్బరి పాలు అనేది తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలి. ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. తర్వాత వచ్చి నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దీనిలో కొంచెం పుదీనా వేసుకోవాలండి. ఈ పుదీనా కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, దీంట్లో ఇంకా ఏమి కూడా స్పైసెస్ ఏమి వేయద్దు, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది పోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ని కూడా బియ్యాన్ని ఈ ఆయిల్లో వేసేసేయాలి. ఫస్టే వాటర్ వేయకూడదండి. రైస్ వేస్తే అన్నం మనకు పొడి పొడిగా ఉంటుంది. ఏ రైస్ వాడినా కూడా మనకు అన్నం అనేది పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. చూసారు కదా, ఒక నిమిషం పాటు మనం రైస్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పాలు అనేది వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత ఒక నిమిషం పాటు మనం రైస్కి కొబ్బరి పాలు కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత వచ్చి మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని సాల్ట్ కూడా కరిగేలాగా కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం మూత అనేది పెట్టేసి ఒక రెండు విజిల్స్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ప్రెషర్ తీసేస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే coconut rice అనేది రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఈ కొబ్బరి అనేది పైకి వచ్చేస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే coconut rice అనేది రెడీ అయిపోయిందండి. ఇది నేను కేరళ చికెన్ కర్రీ చేసినప్పుడు చేశాను. అసలు దాని కాంబినేషన్కి చాలా బాగా వచ్చిందండి. అసలు టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి రెండు. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. మీకు కనుక నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం please subscribe to Heartys Kitchen.